ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామాన్న మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. అంతేకాదు మీ అందరికీ christmas శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవుడు ఇంకనూ మిమ్మలను దీవించాలని, ఇంకనూ మిమ్మలను దేవుడు మిమ్మల్ని అనేక విషయాల్లో అనేక పరిస్థితుల్లో నుండి దేవుడు విడిపించి నడిపించాలని మా ప్రార్థన. ఈరోజు మన వాక్య ధ్యానము దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనమును బైబిల్ ఉన్నవారు తప్పకుండా తీసి చూడండి. మరల నేను చదువుతున్నాను. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. బైబిల్ ఉన్నవారు తప్పకుండా తీసి చూడండి. బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరమును ప్రకాశించెదరు అని ఈ వాక్య భాగంలో రాయబడి ఉంది. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధులు అయిన తండ్రి, మహిమగలిగిన దేవానికి వందనాలు. వాక్యము నీది, నేను నీ వాడను. ప్రభా, నీ చేతిలో బోరవలే మమ్మల్ని వాడుకోండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలతో సూటిగా తేటగా మీరు మాట్లాడండి. నీవే వారికి ఏ మాట అవసరమో ఈ వాక్యమును ప్రభా ఆ విధంగా మలిచి నాయన వారితో మాట్లాడి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తుంటున్నాం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలో జ్యోతుల వలె జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ నక్షత్రముల గురించి చూడని వారు ఎవరు ఉండరు కదండి. అందరికీ నక్షత్రం అందరూ చూసిన వారే, అందరూ చూస్తూ ఉన్నవారే. నక్షత్రాలు అనేక పాలపుంతలుగా అనేక సమూహాలుగా ఉన్నాయని మనకి మనకి సైన్స్ తెలియపరుస్తూ ఉంది.
దేవుని బిడ్డలారా, ఈ నక్షత్రముల గురించిన కొన్ని విషయాలు మనము దేవుని వాక్యము వెలుగులోంచి మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నక్షత్రం అనే జ్ఞానులైన వారిని తూర్పు దే తూర్పు దిక్కు నుండి తూర్పు దేశ జ్ఞానులను నడిపించినట్లుగా యేసుక్రీస్తు ప్రభులు వారు ఎక్కడైతే పుట్టాడో ఆ ప్రాంతానికి వరకు అది వారు నడిపించినట్లుగా మనకి దైవవాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, నక్షత్రం జ్ఞానులను నడిపించింది. జ్ఞానులను క్రీస్తు వైపు, క్రీస్తు పుట్టిన స్థలానికి తీసుకువెళ్ళింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంటాను, నక్షత్రం అంటే వెలుగునకు గుర్తు. దేవుని బిడ్డలారా, మనము అనేకులను క్రీస్తు వైపుకు తిప్పాలి. మనము కూడా ఆకాశంలో జ్యోతుల వలె ప్రకాశిస్తూ మనము కూడా అనేకులను దేవుని వైపు తిప్పాలి. ఈ మాట చాలాసార్లు మనం విన్నాం అండి. చాలా ప్రసంగాలు నక్షత్రం గురించి చెప్పినప్పుడు ఈ మాట తప్పకుండా మనము కూడా అనేకులను క్రీస్తు వైపుకు మనం నడిపించాలని ఈ నక్షత్రం మనకి సాక్షార్థంగా తెలియపరుస్తుందని మనకు అర్థమవుతూ ఉంది కదండి. అయితే నేను అంటాను, అనేకులు నడిపించాలి అంటే ముందు మనం వెలుగుగా, ముందు మనము ప్రకాశిస్తున్న వారుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను, నీవు వెలుగుతూ అనేకులను వెలుగు మార్గంలో నడిపించాలి. మనము కొవ్వొత్తును మనం చూస్తూ ఉంటాం, అది వెలుగుతూ అనేక మందికు వెలుగును తెలి చూపిస్తూ ఉంటుంది. అది వెలుగుతూ ఉంటుంది, అనేకులకు వెలుగునిస్తూ ఉంటుంది. మనము కూడా మనము వెలుగు సంబంధులుగా దేవునిలో దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్న వారుగా, మనము మండింపబడుతున్న వారుగా, మనము పరిశుద్ధత కలిగిన వారుగా, మనము వెలుగుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేకులు లోకంలో చీకట్లో ఉన్నారు, గందరగోళంలో ఉన్నారు, అయోమయంలో ఉన్నారు, పాపములో ఉన్నారు, శాపములో ఉన్నారు, అనేకులు ఉన్నారు. అయితే వారిని యేసుక్రీస్తు ప్రభులు వారు రక్షకుడని, యేసుక్రీస్తు ప్రభుల వారు ద్వారానే పాప విమోచన, విడుదల, రక్షణ ఉన్నదని నీవు వాళ్లకు తెలియపరచాలి. వారిని దేవుని వైపు తిప్పాలంటే నువ్వు వెలుగుగా ఉండాలి. నీవు వెలుగుగా ఉండాలి. నీ కార్యాలు వెలుగు సంబంధమైన వాటిగా ఉండాలి. నీవు వెలుగు సంబంధిగా ఉండాలి. నీ జీవితం పరిశుద్ధత అనే వెలుగుతో నింపబడి ఉన్నవారుగా ఉండాలి. వాక్యం అనే వెలుగుతో నింపబడిన దానిగా ఉండాలి. నీవు వెలుగు నీలో ఉన్నప్పుడే ఇతరులకు నీవు మార్గదర్శిగా ఉండగలవు. మనం వెలుగుగా ఉండకుండా, మనము మండింపబడకుండా, మనము సరి అయిన పరిశుద్ధతను మేము మనం కలిగి ఉండకుండా ఇతరులను దేవుని వైపు మనం తిప్పలేం. దేవుని వైపుకు వారిని నడిపించలేం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. నువ్వు వెలుగు సంబంధిగానే ఉంటున్నావా? నువ్వు వెలుగుగా ఉన్నావా? చీకటిగా ఉన్నావా? ఏమండి, వెలుగు దేనికి దేనికి గుర్తు? నీ వాక్యమే నా పాదములకు దీపం. ఆయన వాక్యం వెలుగునకు గుర్తు. ఏమండి, ఇంకా వెలుగు దేనికి గుర్తు? నీ రక్షణకు గుర్తు వెలుగు. వెలుగు దేనికి గుర్తు? నీ నీతియుక్తమైన జీవితానికి గుర్తు వెలుగు. వెలుగు దేనికి గుర్తు? నీవు దేవునిలో నీవు కలిగి ఉన్న సాక్ష్యానికి గుర్తు వెలుగు. వెలుగు దేనికి గుర్తు? వెలుగు ఎవరకు ఎవరు వెలుగును కలిగి ఉన్నారు అంటే దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ చేత నింపబడిన వారే ఉన్నవారు, దేవుని వెలుగు కలిగి ఉన్నవారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. నిజమండి, నువ్వు వెలుగుగా ఉండాలి అంటే దేవుని ప్రేమ నీలో ఉండాలి. నీవు ఇతరులను ప్రేమించకుండా, ఇతరులకు దేవుని ప్రేమను పంచి పంచిపెట్టకుండా, ఇతరుల ప్రేమను, దేవుని ప్రేమను నీ ద్వారా తెలియపరచకుండా నీవు ఇతరులను దేవుని వైపు తిప్పే విధంగా ఉండలేవు. దేవుని దయను కలిగి ఉండాలి, కనికరమును కలిగి ఉండాలి.
మంచితనం కలిగి ఉండాలి, దీర్ఘశాంతము కలిగి ఉండాలి. ఎన్ని ఆత్మఫలం కదా. ఆత్మఫలం ఏమనగా అని ఉంది బైబిల్ గ్రంథంలో. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆశానిగ్రహము, మంచితనము, ఇవన్నీ ఆత్మఫలము. నిజమే, ఇవన్నీ నువ్వు వెలుగు సంబంధివైతే నీలో ఖచ్చితంగా ఇవి ఉండాలి. అప్పుడే నువ్వు అనేకులకు వెలుగుగా ఉండగలవు. కానీ ఈ రోజుల్లోనండి ఇవేమీ చాలామందిలో కనపడట్లేదు. ఒకరి దగ్గర ప్రేమ ఉంటే కొంతమంది దగ్గర దయ ఉండదు. నిన్ను వలె నీవు పొరుగువారిని ప్రేమించమని దేవుని వాక్యం చెబుతుంది. మనము మన పక్క వారిని ప్రేమించలేని దుస్థితిలో ఉంటున్నాం ఉంటున్నామేమో. అవునండి, కనికరం కలిగి ఉండమంటుంది దేవుని మాట, ఆశానిగ్రహం కలిగి ఉండమంటుంది. ఏమండి, పాపాన్ని జయించేవాడిగా నువ్వు ఉండాలి. అప్పుడే నువ్వు వెలుగుగా ఉన్నావు. అప్పుడే అనేకులను నీవు దేవుని వైపు తిప్పగలవండి, తిప్పగలవు. అనేకులను అనేకులకు నువ్వు మాదిరిగా, మార్గదర్శిగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమండి, ఈరోజు వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. నువ్వు వెలుగుగానే ఉన్నావా? నువ్వు వెలిగించు, వెలుగు నీలో ఉందా? దేవుని వెలుగు నువ్వు కలిగి ఉన్నావా? కొంతమంది అనుకుంటున్నారు వెలుగంటేనండి నా రక్షణ ఒకటే అనుకుంటారు. రక్షణ ఒకటే కాదండి, రక్షణ కూడా వెలుగే. కానీ అదొకటే కాదు, ఇవన్నీ నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్నప్పుడు తప్పకుండా అని అంటాను, నీవు అనేకులకు మార్గదర్శిగా, అనేకులను నడిపించేవాడిగా, అనేకులు దేవుని వైపు తిప్పేవాడిగా నువ్వు ఉండగలవండి. నక్షత్రం వలె, ఆకాశములో జ్యోతుల వలె నీవు ప్రకాశించబడగలవండి, ప్రకాశించబడగలవు. కానీ రోజున అంటే దయాళత్వం లేదు, మంచితనం లేదు, ఆశానిగ్రహం లేదు, పొరుగు వారిని ప్రేమించలేరు, ఇతరుల క్షేమాన్ని కోరలేరు. మనము ఇతరులకు ఎలా మాదిరిగా ఉండగలమండి? ఇతరులను ఎలా నడిపించగలమండి? ఎప్పుడు నీ స్వార్థము, ఎప్పుడు నీ లాభాపేక్షను కోరుకుంటూ నువ్వు బాగుంటే చాలనే దృక్పథంలోనే నువ్వు బ్రతుకుతూ ఎప్పుడు నీ కొరకు నీవే ఆలోచించుకుంటూ నీ మేలు కొరకు, నీకు మేలు పొంద నువ్వేదో ఏదైనా పొందటం కొరకు ఇతరుల నష్టం కలిగినా పర్లేదు అనుకుంటున్నావు. నువ్వు ఎలా మాదిరిగా ఉండగలవు? నువ్వు ఎలాగ వెలుగ్గా ఉండగలవు? దేవుని బిడ్డలారా, ఒక నిమిషం ఆలోచన చేయండి. నేను మీ లోపాన్ని ఎత్తి చూపడం నా ఉద్దేశం కాదు. దేవుని వాక్యం ద్వారా మిమ్మల్ని సరిదిద్దడమే దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక, దేవుని ఆలోచన. మిమ్మల్ని సరిదిద్దడమేనండి. ఇదేంటి ఈయన అన్నీ మా లోపం మాట్లాడుతున్నాడు అనుకుంటున్నావేమో. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఏం చూసి ఉండకపోవచ్చు, కానీ దేవుడు నిరంతరము ఆయన నిన్ను పరిశోధిస్తున్నాడు. ఆయన నిన్న నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ఆయన. ఆయన నిత్యము నిన్ను పరీక్షిస్తున్నాడు. నువ్వు వెలుగు అనుకుంటున్నావు, కానీ నీలో చీకటి ఎక్కువ కనబడతా ఉంది. నువ్వు వెలుగు అనుకుంటున్నావు, నీలో లోపములు ఇతరులకు ఇతరులను దేవుని వైపుకు రాకుండా ఆపేస్తున్నాయి నీ లోపాలే. నేను నా జీవితంలో కూడా నేను ఒకరిద్దరు చూశాను, వాళ్ళ జీవితాల దగ్గర పరిశోధించిన వారిలో వాళ్ళు కూడా చాలా మంచిగా ఉండేవారు, మంచి వాళ్ళే. కానీ కొన్ని విషయాల్లో వాళ్ళ లోపం చాలా స్పష్టంగా కనబడేది. కానీ వాళ్ళు మంచివాళ్ళుగానే మంచిగానే ఉంటూ ఉండేవారు. కానీ ఎవరైనా అయ్యా ఇది ఒక్క లోపం మీలో ఉంది, పోనీ లేకపోతే ఇదేదో కొంత ఇబ్బంది అనిపిస్తుంది అని అన్నాం అనుకోండి, వాళ్ళకి నచ్చేది కాదు. ఏయ్ నన్ను అడుగు, నన్ను నాకు చెప్తావా అని వాళ్ళు మాట్లాడుతూ ఉండేవారు. దేవుని బిడ్డలారా, వాళ్ళు చేసిందే కరెక్టు, ఇతరులు ఎవరు మాకు చెప్పకూడదు అనే భావనలో బ్రతికేవారు. వీళ్ళు ఇతరులకు మాదిరిగా ఎలా ఉండగలరండి? ఇతరులకు మార్గదర్శకులుగా ఎలా ఉండగలరండి వీళ్ళు? కదండి. దేవుని బిడ్డలారా, నేను నా జీవితంలో నేను చూసిన కొంతమంది వ్యక్తుల గురించి చెప్తున్నాను, పేర్లు చెప్పలేను కానివ్వండి. దేవుని బిడ్డలారా, నేను అందరినీ అనట్లేదు, కొంతమంది వారి లోపం వాళ్ళకి చెప్తే వాళ్ళకి నచ్చదు ఏమండి. కానీ బైబిల్ ఏమంటుందంటే, మనకి మనం మనం మేలు కోరేవాడంట, మనల్ని గాయం చేస్తాడంట, మనకి ఖచ్చితంగా మనకు బుద్ధి చెప్తాడంట, మనం సరిదిద్దుతాడంట. శత్రువు లెక్కలేనని ముద్దులు పెడతాడంట వాడు.
కానీ మనం దుస్థితి ఏంటంటే, కొన్నిసార్లు సమాజంలో మా చాలామంది దుస్థితి ఏంటంటే, వాడు శత్రువైనా మనం పొగిడితే వాడు మనల్ని గొప్పవాడు, లేకపోతే నువ్వు అంత తోడు లేడురా బాబు అంటే అని నమ్మేస్తాం మనం. మనకు బుద్ధి చెప్పి మనం సరిచేసే, మనం సరిదిద్ది మన క్షేమాన్ని కోరి కఠినంగా ఉన్న వాళ్ళు మాత్రం మనం లక్ష్య పెట్టమండి. వాళ్ళు గుర్తు వాళ్ళు గుర్తుంచుకో మనం, ఈడెవడు నాకు లోపం చెప్పడానికి అన్నట్టుగా ఉంటా ఉంటాం. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు వాక్యం ద్వారా నీకు చెప్తున్నాడు, నువ్వు వెలుగుగా, వెలుగు సంబంధిగా నువ్వు ఉండడానికి ఇష్టపడుతున్నావు. అయితే నీ జీవితంలో కొంత చీకటి కనబడుతూ ఉంది దేవునికి, కొన్ని లోపాలు దేవునికి కనబడుతూ ఉన్నాయి, కొన్ని ఆయాసకరమైన మార్గములు నీ యందు కనబడుతున్నాయి. వాటిని వాటిని విడిచిపెట్టకుండా నీవు అనేకులను మాదిరిగా, అనేకులను నడిపించే మార్గదర్శిగా నువ్వు ఎలా ఉండగలవు, నువ్వు ఎలా ఉండగలవు? దేవుని బిడ్డల, నక్షత్రము జ్ఞానులు నడిపించింది. జ్ఞానులంటే ఇందాక చెప్ప ఇందాక మరొక వాక్య భాగంలో ఒక ప్రసంగంలో తెలియపరిచాను. జ్ఞానులు అంటే పరిశోధకులు, పరీక్షించేవాళ్ళు. వాళ్ళు ఎవరో చెప్పిన ఒక మాటను బట్టి వచ్చేవారు కాదు. వాళ్ళు చాలా పరిశోధించి పరిశోధించి తెలుసుకుని అందులో వాస్తవం ఉందని గ్రహిస్తేనే వాళ్ళు వెంబడిస్తారు. అలాగే నీ జీవితాన్ని చాలామంది దగ్గరుండి పరిశోధిస్తున్నారు, జాగ్రత్త. అవునండి, నీ నడవడికను గమనిస్తున్నారు, జాగ్రత్త. నీ మాటల తీరును, నీ మాటల యొక్క ఉద్దేశమును గ్రహిస్తున్నారు, జాగ్రత్త. వాళ్ళందరూ మనం చూస్తున్నారండి. లోకమేమి, లోకంలో ఉన్న వాళ్ళు తెలివి లేని వాళ్ళు అనుకోవద్దు. అంటే ఈ రోజున ప్రతి వారు చాలా తెలివి కలిగిన వారుగా, చాలా జ్ఞానంగా వ్యవహరిస్తున్నారండి. నిన్ను వెంబడించాలి, నీవు చెప్పే నీ ద్వారా క్రీస్తును వారు కనుగొనాలి, వారిని తెలుసుకోవాలి, వారు రక్షణలోకి రావాలి అంటే నిన్ను వారు చాలా పరిశోధిస్తారు. నువ్వు ఎలాంటి వాడువో, ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నావో, నీ నడవడిక ఎలాగుందో, నీ ప్రవర్తన ఎలాగుందో, నీ ఆలోచన ఎలాగుందో పరిశోధిస్తారండి, పరిశోధిస్తారు. దేవుని బిడ్డలారా, నీ జీవితం ఎలా ఉండాలో తెలుసా? ఎలా ఉంటే నీవు అనేకులు తిప్పులన్న తిప్పే ఆకాశంలో జ్యోతుల వలె ప్రకాశించగలవో తెలుసా? అంటే తెరచిన పుస్తకంలాగా ఉండాలి నీ జీవితం. రహస్యాలు ఏమి ఉండకూడదు. లోక సంబంధమైన పాపపు క్రియలు నీలో ఉండకూడదు.
వాటిని విడిచిపెట్టి నీవు దేవునిలో పశ్చాత్తాపడి, అయా మనుషులు నన్ను మనుషులకు నేను నా లోపము నాకు కనబడకపోవచ్చు, కానీ ప్రభువా నీకు కనబడుతుందని నమ్మి నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వు నమ్మి దేవుని దగ్గర ఒప్పుకోగలిగితే, నీవు అనేకులను తిప్పే ఒక జ్యోతిగా, వెలుగు సంబంధిగా, మండింపబడుతున్నవాడిగా ఉండగలవండి. అండ్ ఈ రోజున చాలామందిలో అండి కొన్ని ఉంటాయి పాజిటివ్స్, చాలా నెగిటివ్స్ కనబడుతున్నాయి దేవునికి. నువ్వు పాజిటివ్స్ మాత్రమే ఆలోచింప చేస్తున్నావు నువ్వు, కానీ నీ నెగిటివ్స్ని నువ్వు గ్రహించట్లేదు. ఆ నెగిటివ్స్ని గ్రహించగలిగినప్పుడు, వాటిని కనుగొన్నప్పుడు, వాటిని సరిదిద్దుకున్నప్పుడు నువ్వు గొప్ప ప్రకాశిస్తున్న జ్యోతి వలె మారిపోతావు మారిపోతావు. ఒక్క ఒక్క కొవ్వొత్తు కొన్ని లక్షల కొవ్వొత్తులను వెలిగించగలదండి. అవునండి, ఒక కొవ్వొత్తే ముందు వెలిగించబడింది, కానీ ఎంత ఎన్ని దీప ఎన్ని కొవ్వొత్తులు తీసుకొచ్చినా నేను ఇంతవరకే వెలిగిస్తానంటదా అండి? అది చివరి వరకు, దాని మైనం కరిగిపోయే వరకు కూడా అనేక కొవ్వొత్తులు వెలిగిస్తూనే ఉండొచ్చు దాని ద్వారా. బా ఎంత అద్భుతం అండి ఇది కదా. అలాగే నీవు ఉండాలని దేవుడు కోరుతున్నాడు, నీవు ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు, నీవు ఉండాలని దేవుడు తలస్తున్నాడు. ఈ christmas శుభ సందర్భంలో చాలా దుక్కున చాలా christmas ఆరాధనల్లో దేవుని మహిమపరచడంలో ఈ క్యాండిల్ సర్వీస్ ఉంటుంది. మనం వెలుగై ఉన్నామని అనేకులకు సాదృశ్యంగా మనం తెలియపరచడం కొరకు లోకానికి మనం వెలుగై ఉన్నామని క్యాండిల్స్ పట్టుకుని మనం అంతా తిరుగుతూ ఉంటాం, గ్రామ గ్రామాల్లో తిరుగుతూ ఉంటాం, అందరికీ శుభవచనాలు చెబుతూ ఉంటాం, అందరినీ christmas శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉంటాం. కానీ నీ హృదయంలో అట్టి వెలుగుందా? నీ జీవితంలో అట్టి వెలుగును కలిగి ఉన్నావా? దేవుని బిడ్డలారా, నువ్వు వెలిగించబడిన వారుగా ఉన్నప్పుడు అనేకులను క్రీస్తు వైపుకు, దేవుని వైపుకు వారిని తిప్పగలవండి, తిప్పగలం.
దేవుని బిడ్డలారా, కానీ ఈ రోజున కొంతమంది కొంతమందిలో మంచితనం ఉంటే కొంతమంది విషయాల్లో కొందరిని ప్రేమించలేము మనం, అండ్ ద్వేషిస్తూ ఉంటున్నాం. కొంతమందిని కొన్ని విషయాల్లో కనికరం చూపులో చూపించలేని వారుగా ఉంటున్నాం. దయాళత్వము, ఆశానిగ్రహం, చాలామందిలో ఆశానిగ్రహం లేదు. దేవుడిచ్చిన దాన్ని బట్టి తృప్తి కలిగి జీవిస్తున్నవాడిగాను ఉంటున్నావా? బే లేదు. నీలో ఈ లోకపు ఆశలు ఇంకా నిన్ను వెంటాడుతున్నాయి. అవి ఉండగా లోకములో నిన్నే అందరూ గొప్పవాడని అనిపించుకోవడం కొరకు ఇంకా నీ ప్రయాసపడుతున్నావు. ఇంకా నీవు అనేకులకు అనేక మందిలో నేనే అని అనిపించుకోవడం కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావుగా తప్ప అనేకులను క్రీస్తు వైపుకు నువ్వు తిప్పే జ్యోతి వలె నువ్వు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఎప్పుడు ఉండగలవో తెలుసా అంటే, ప్రభువా నాకు మహిమొద్దు, నా గొప్పతనం కోసం కాదు, నన్ను చూచిన వారు నాలో నుండి నీ ప్రేమను చూసేటట్లుగా, నన్ను చూచిన వారు నాలో నన్ను నన్ను చూచిన వారు నాలో నుండి నిన్ను చూసినట్లుగా నీ ప్రతిబింబముగా నేను ఉండటానికి నీ కృప చూపు నాయన. నిన్ను కనపరిచేవాడిగా నేను ఉండటానికి నీ కృప చూపు నాయన. నిన్ను అనేకులకు నా జీవిత విధానాల ద్వారా ఇతరులకు తెలియపరిచేవాడుగానే ఉండటకు నీ కృప దయచేయి నాయన. ఇట్టి విధంగా దేవుడు నీ జీవితం మారాలని ఆయన ఆశిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా నేను చెప్పి ముగిస్తున్నాను. నీవు అనేకులను క్రీస్తు వైపు తిప్పే జ్యోతిగా ఉండాలి, ప్రకాశిస్తూ ఉన్న జ్యోతి వలె ఉండాలి. ఆనాడు జ్ఞానులు తిప్పిన జ్ఞానులు జ్ఞానులను యేసు క్రీస్తు ప్రభులు వారి యొక్క జన్మస్థలమునకు తీసుకువెళ్ళిన జ్యోతి వలె ఉండాలి. దేవుని బిడ్డలారా, చివరిగా నేను చెప్పి ముగిస్తున్నాను, సమయం అయిపోయింది. ఇదిగోండి, ఆ జ్యోతిలో ఉన్న మధురానుభూతి అయిన లక్ష్యం ఏంటంటే క్రీస్తును దగ్గరకు తీసుకురావడమే, క్రీస్తును వాళ్ళకి చూపించడమే, క్రీస్తును వారికి అగపరచడమే. అదే ఆ జ్యోతి యొక్క ముఖ్య ఉద్దేశం. నీవు ఆ జ్యోతిగా ఉంటే అనేకులకు సువార్త ప్రకటించడం ద్వారా నశించిపోతున్న వారి ఆత్మల కొరకు నువ్వు అంగలార్చడం ద్వారా అనేకులను దేవుని వైపు తిప్పడం కొరకు నువ్వు ప్రయాసపడితే పడటం ద్వారా, నీ ప్రయాస ద్వారా అనేకులను క్రీస్తు వైపుకి, క్రీస్తు ఇచ్చు యేసు క్రీస్తు ప్రభుల వారిలో ఉన్న రక్షణలోనికి వారిని తీసుకొచ్చేవారుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. అట్టి విధంగా దేవుడు నిన్ను మలిచి అద్భుతకరంగా ఆయన అనేకులను తిప్పు జ్యోతి వలె వెలుగు సంబంధిగా దేవుడు నిన్ను మార్చి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. ప్రభువా, ఎవరైతే ఈ వాక్యం విన్నారో నాయన, నిజమే, వారిలో ఉన్న లోపాలు, వారిలో ఉన్న ప్రభువా నీకు ఇంకా చీకటి కనపడుతుందని మాట్లాడుతూ వచ్చావు. ప్రభువా, వారు వెలుగుగా మార్చబడ్డానికి, వెలుగు సంబంధులుగా వారు జీవించే కృప దయచేయండి. నీ కృపతో బలపరచండి. ఇన్న వాక్యాన్ని వారి జీవితాల్లో మేలుకరంగా, ఆశీర్వాదకరంగా మలిచి మీ కృపలో బలపరిచి నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ ఈ టీవీ కార్యక్రమం ద్వారా వీక్షి వీక్షించిన మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. ఈ వాక్యం ద్వారా మీరు బలపరచబడితే, దేవుడు మిమ్మల్ని మీతో మాట్లాడుతూ ఉంటే, ఈ పరిచర్యను ప్రోత్సహించడం కొరకు ఒక చిన్న ఫోన్ కాల్ మీరు చేయమని మిమ్మల్ని తెలియపరుస్తున్నాను. మేము ఇంకా దేవునిలో ఇది మాకెంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. తప్పకుండా మేము ఇంకా ముందుకు వెళ్ళడానికి అది మాకు ఒక చూడండి ప్రోత్సాహకరంగా ఉండి మేము ముందుకు వెళ్ళగలం. తప్పకుండా దేవుడు తప్పక ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉంటే తప్పక ఒక్క ఫోన్ కాల్ చేయండి. అంతేకాదు, మీకు ఏ అవసరతలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా, ఎట్టి పరిస్థితిలో ఉన్నా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీ సమస్య మాకు తెలియపరిస్తే అందులోంచి విడుదల వచ్చే వరకు కూడా మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం. తప్పకుండా దేవుడు మిమ్మల్ని అట్టి విధంగా మరి మీరు ఫోన్ కాల్ చేయాలని మీకు తెలియపరుస్తున్నాం. దేవుడు ఆ విధంగా నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలు.